ప్రజాస్వామ్యంలో మర్చిపోలేనటువంటిది ఫస్ట్ ఓటు. ఎవరైతే ఓటర్గా తన ఫస్ట్ ఓటును ఏ అభ్యర్థికి వినియోగించాలనేటటువంటిది మొదటి ఓటర్గా ఉన్నటువంటి వ్యక్తులకు, ఎవరైతే భారతీయ పౌరులుగా ఉన్నటువంటి వారికి అవేర్నెస్ చేయటం అనేటటువంటిది ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే రాజకీయ నేపథ్యం పరిస్థితుల్లో చూసుకుంటే కనుక ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో అవేర్నెస్ అనేటటువంటిది ముఖ్యం. ఆ అవేర్నెస్లో ముందడుగు వేస్తున్నారు Ganta Mounika గారు. ఆమె ఏదైతే మా మొదటి ఓటు పొందినటువంటి యువకులకు, యువతులకు ఆమె అవేర్నెస్ చేసి సరైన అభ్యర్థిని ఎంచుకోవాలి, ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాన్ని ఎన్నుకునేటటువంటి బాధ్యతగా ఫీల్ అవ్వాలనేటటువంటి ఒక ఏదైతే ఒక ఏదైతే కార్యక్రమాలు చేపడుతూ కూడా మొదటి ఓటు అనేటటువంటి ఒక కార్యక్రమాలు చేపడుతున్నటువంటి పరిస్థితి మనతో ఉన్నారు Ganta Mounika గారు. ఆమె అసలు ఈ కాన్సెప్ట్ ఎందుకు తీసుకున్నారు, ఈ యూత్లో ఈ యొక్క ఫస్ట్ ఓటు ఎవరికి, ఏ అభ్యర్థికి వేయబోతున్నారు, ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకోబోతున్నారు అనేటటువంటి నేపథ్యం చూసుకుంటే ఎవరిపైన ఎక్కువగా కూడా మక్కువ చూపుతున్నారు యూత్ అనేది మనం తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం, ప్రస్తుతం చూస్తే ఏదైతే రాష్ట్రంలో చూసుకుంటే కనుక ఏపీలో మొదటి ఓటు అనేటటువంటిది ఒక ఇంపార్టెన్స్ ఉన్నటువంటిది. ఇప్పుడు మీరు మొదటి ఓటుకు సంబంధించినటువంటి ఫస్ట్ ఓటర్ కార్యక్రమాన్ని చేపడుతున్న క్రమంలో యూత్లో ఎలాంటి స్పందన ఉంది?
ఇప్పుడు చాలా వరకు బయట చూస్తే గనక యూత్‌లో అవేర్‌నెస్ ఉందండి. అంతకుముందు కాలం అంటే తెలిసి తెలియని వయసు. సో, ఇప్పుడు గూడా తెలిసి తెలియని వయసంటే ఈ చిన్నప్పటి నుంచే 5, 6 ఇయర్స్ వాళ్ళకే గూడా చాలా మెచ్యూరిటీ ఉంటున్న జనరేషన్ ఇది. సో, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు గూడా చాలా సెల్ఫ్ అవేర్‌గా ఉన్నారు. సో, అలాంటి వాళ్ళకి మనం కరెక్ట్‌గా గైడెన్స్ ఇస్తే గనక వాళ్ళ ఫ్యూచర్ చాలా బ్రైట్‌గా ఉంటుంది. అండ్ వాళ్ళు తీసుకునే డైరెక్షన్ డెవలప్‌మెంట్ వైపు వాళ్ళు తీసుకునే అడుగులనేది కరెక్ట్‌గా ఉండాలి అన్న ఆలోచనతో ఈ ఫస్ట్ ఓట్ అన్న ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి.
మేడం, ఇప్పుడు ఎప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది? ప్రస్తుతం ఇప్పటివరకు ఎన్ని క్యాంపెయిన్స్ నిర్వహించారు? యూత్లో ఎలాంటి స్పందన ఉంది? అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, గడిచిన ప్రభుత్వం కావచ్చు, రాబోయే ఎన్నికలకు సంబంధించి కావచ్చు.
సో, ఈ క్యాంపెయిన్ అనేది ఎప్పుడైతే మనకి ఈ ప్రెజెంట్ ప్రభుత్వంలో దెబ్బ తిన్నారో అప్పటి నుంచి గూడా ఈ క్యాంపెయిన్ అనేది అరౌండ్ 1.5 ఇయర్ నుంచే ఈ క్యాంపెయిన్ అనేది స్టార్ట్ అయింది. ఎందుకంటే 1, 2 రోజుల్లో వచ్చేది మార్పు కాదండి. ఏదైనా గూడా సఫర్ అవుతున్న వాళ్ళకి మాత్రమే పడుతున్న బాధ తెలుసు. అండ్ ఇప్పుడు యూత్ మీద ఫస్ట్ ఓటు మీద మేమెందుకు ఫోకస్ చేస్తున్నాము, వాళ్ళకి అవేర్‌నెస్ క్రియేట్ చేయడానికి ఎందుకు ట్రై చేస్తున్నాము అంటే, ఇప్పుడు తెలిసిందే వాళ్ళు ఇంత కష్టపడి చదువుతున్నారు. కానీ కష్టపడి చదువుతున్న వాళ్ళకి చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ సరిగ్గా లేకపోతే అది చాలా ఇంపాక్ట్ అనేది వాళ్ళ స్టడీస్ మీద పడుతుంది. అవునా కాదా?
సో ఆ స్టడీస్ మీద ఎప్పుడైతే ఇంపాక్ట్ పడుతుందో ఆటోమేటిక్గా వాళ్ళ గ్రేడ్స్ ఏమన్నా తగ్గినా వాళ్ళ ఫ్యూచర్ ఇంపాక్ట్ అవుతుంది. లేదా బయట ఉన్న సిచ్యువేషన్స్ వల్ల ఫ్యామిలీ మీద ప్రెషర్ ఎక్కువ పడుతుంది. ఫ్యామిలీ మీద ప్రెషర్ ఎక్కువ పడినా కూడా ఆ ఫ్యామిలీ కూడా ఇంట్లో స్టూడెంట్స్ మీద ప్రెషర్ పెడతారు. ఎందుకంటే మీరు బాగా చదువుకొని కష్టపడి స్థిరపడితేనే ఇప్పుడు పరిస్థితి చూస్తున్నారా, రేపు ఇదే పరిస్థితి అయితే కనుక మీరే చూసుకోవాలి, ఏంటిది మీరు చదవట్లేదు, మీకు మార్క్స్ ఏంది అని చెప్పేసి ఆటోమేటిక్గా ప్రతి స్టూడెంట్ వింటున్న మాట ఇది. అవునా కాదంటారా? ప్రతి స్టూడెంట్కి కూడా వాళ్ళ ఫ్యామిలీ అంటారు, ఇంత ఖర్చు పెడుతున్నాము, బయట ఈ రకంగా పరిస్థితులు ఉన్నాయి, కానీ మీకోసం ఇంత ఖర్చు పెడుతున్నాము, మీరు కరెక్ట్గా చదవాలి, మంచి మార్క్స్ తెచ్చుకోవాలి, మంచి ర్యాంక్స్ తెచ్చుకోవాలి, మంచి కాలేజ్లో సీట్ తెచ్చుకోవాలి, మంచి జాబ్స్ తెచ్చుకోవాలి, మంచి శాలరీ తెచ్చుకోవాలి, మంచి లైఫ్ తెచ్చుకోవాలి, అన్నీ తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి అంటున్నారు. కానీ మన రాష్ట్రంలో ఎక్కడుంది? మన రాష్ట్రంలో ఆపర్చునిటీ ఉందంటారా? మన రాష్ట్రంలో లేని ఆపర్చునిటీని వెతుక్కుంటూ మన యువతరం, మన ఇంటి పిల్లలు వేరే రాష్ట్రాలు, దేశాలు పట్టుకొని వెళ్తున్నారు. ప్రతి తల్లికి ఉంటుంది తన బిడ్డని దగ్గరుండి చూసుకోవాలి, నా బిడ్డ నా దగ్గర ఉండాలి, వాడి బాగోగులు నేను చూసుకోవాలి అని ప్రతి తల్లికి ఉంటుంది. ప్రతి బిడ్డకి ఉంటుంది నా తల్లిదండ్రుని దగ్గరగా చూసుకోవాలి, నేను ఎక్కడో ఉంటే మా వాళ్ళకి అందుబాటులో ఏదో ఫోన్లో, వాట్సాప్లో, వీడియో కాల్లో చూడటమే తప్ప ఎప్పుడో పండగలకి, సెలవులకి తప్ప రావటానికి ఉండదు, అందరూ ఒక చోట ఉంటే బాగుంటుంది కదా అని వాళ్ళకి ఉంటుంది. కానీ ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి అన్న సిచ్యువేషన్ ఇది. పేరెంట్స్తో ఉండాలంటే కెరీర్ వదులుకోవాలి, కెరీర్ కావాలంటే పేరెంట్స్కి దూరంగా ఉండాలి. ఇవి రెండూ రావాలి అంటే మార్పు రావాలి. సో ఆ మార్పు రావాలి అంటే ముందు అవగాహన రావాలి. ఆ అవగాహన కలిగించడం కోసమే మా తపనంతా.
మేడం, ప్రస్తుతం చూస్తే కనుక అసలు ఫస్ట్ ఓటు పొందినటువంటి యూత్ అనేటటువంటి వాళ్ళు రాష్ట్రంలో ఏం కోరుకుంటున్నట్టు మీరు గ్రహించారు? ఏదైతే ఉన్నతమైనటువంటి విద్య కోరుకుంటున్నారా, లేదంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోరుకుంటున్నారా, వెల్ఫేర్ స్కీమ్స్ కోరుకుంటున్నారా, ఏమి మీరు గ్రహించింది ఏంటి?
యువత కోరుకునేది మార్పు. మార్పు యాజ్ ఇన్ వాళ్ళకి ఎడ్యుకేషన్ సిస్టంలో మార్పు కావాలి. చాలా ఎఫెక్టివ్ ఎడ్యుకేషనల్ సిస్టమ్ ఉండాలి. ఎప్పటికప్పుడు మారిపోయేది కాదు, ఎప్పటికప్పుడు డెవలప్ అయ్యేది కావాలి. వాళ్ళ స్వార్థం కోసం మారిపోయే రాజకీయాలు కాదండి. వాళ్ళ డెవలప్మెంట్ స్టెప్ బై స్టెప్ వాళ్ళకి డెవలప్మెంట్ ఉండే మార్పు కోసం యువత కోరుకుంటున్నారు. వాళ్ళు అంత కష్టపడి ఆ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన తర్వాత ఉండి చేసుకోవడానికి జాబ్ కోరుకుంటున్నారు. ఆ జాబ్ మంచి శాలరీ రావాలి అంటే రాష్ట్రం అంతా కూడా మంచి ఎకనామికల్లీ స్టేబుల్ ఉంటేనే వాళ్ళకి మంచి శాలరీస్ వస్తుంది. సో ఆ ఎకనామికల్ స్టెబిలిటీ కోరుకుంటున్నారు. ఈ ఎకనామికల్ స్టెబిలిటీ రావాలి అంటే ఓవరాల్ డెవలప్మెంట్ ఉండాలి. ఆ ఓవరాల్ డెవలప్మెంట్ రావాలి అంటే పైన నేతల వారి నుంచి, గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ లీడర్ వరకు ప్రతి ఒక్కళ్ళలో కూడా మార్పు రావాలి. సో ఆ మార్పు కోసమే యువత ఎదురు చూస్తున్నారు.
అంటే ప్రస్తుతం గడిచినటువంటి 10 years చూసుకుంటే ఒక టర్మ్ chandrababu చేశాడు, ఏదైతే 2014 నుంచి 19 దాకా, 19 నుంచి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి. ఈ రెండు టర్మ్స్కి సంబంధించి చూస్తే యూత్లో ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయి? ఏ ప్రభుత్వం పైన వాళ్ళకి విశ్వాసం ఉందనుకుంటున్నారు ఏంటి?
ఎందుకంటే ఒకటండి, ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత అవేర్నెస్ ఎంత బాగా వచ్చిందో అందరికీ తెలుసు. బిఫోర్ ఆఫ్టర్, ఇప్పుడు మనం ఏది పెట్టినా కూడా బిఫోర్ ఆఫ్టర్ ఎలాగైతే ఉందో, బిఫోర్ ఎన్నో కంపెనీలు వచ్చినాయి, ఎన్నో కంపెనీలు మన రాష్ట్రం మీద ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వచ్చినాయి. ఎప్పుడైతే మన రాజధాని అమరావతి అని చెప్పేసేసి చెప్పారో, అమరావతిలో మేము మీ రాష్ట్రం మీద మేము ఇన్వెస్ట్ చేస్తాము అని చెప్పేసి ఎన్నో కంపెనీలు ముందుకు వచ్చినాయి. ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు తిరిగి చూసే స్థాయికి మందొచ్చింది. కానీ ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో వచ్చిన కంపెనీలు వెనక్కి పారిపోయినాయి. సో ఎక్కడ ఇప్పుడు మనకు వచ్చిన కంపెనీలు మార్పు ఏంటయ్యా అంటే పచ్చళ్ళ కంపెనీలు, కోడిగుడ్లు, అప్పడాలు, సో ఈ కూరగాయ బండ్లు, పానీపూరి బండ్లు. సో ఇంత కష్టపడి యువత చదువుకొని ఇన్ని వేలు ఖర్చు పెట్టి వాళ్ళ పేరెంట్స్ చదివించి వాళ్ళని ఏం చేయాలనుకుంటున్నారండి? వేరే దేశాలకి చదువు కోసం పంపించాలనుకుంటున్నారా? లేదంటే వాళ్ళ జిల్లాలోనే వాళ్ళ ఇంటి దగ్గరే లేదంటే పానీపూరి బండు, కూరగాయల బండు ఇది పెట్టుకుంటే వాళ్ళు ఎదురు ఉండి చూసుకోవాలనుకుంటున్నారా? ఎవరన్నా వాళ్ళ పిల్లలు బాగుపడాలనుకుంటారు, మంచి స్థాయిలో ఉండాలనుకుంటారు. మాకు దూరంగా ఉన్నా కూడా వాళ్ళు బాగుపడితే చాలు అని చెప్పి ప్రతి తల్లిదండ్రులు ఆలోచిస్తారు. కానీ మనసు చంపుకొని అందరూ అటు పేరెంట్స్ ఇటు పిల్లలు ఉండాల్సి వస్తుంది. దీనికన్నా బాబుగారు ఒకవేళ లాస్ట్ ఎలక్షన్స్లో chandrababu గారే వచ్చుంటే ఈ పాటికి నెక్స్ట్ హైదరాబాద్ని మించిన అమరావతి అయ్యేది. కానీ 5 సంవత్సరాలు ఇంకా వెనక్కి వెళ్ళిపోయింది. ఈ 5 సంవత్సరాలు ఇప్పుడు కూడా ఇప్పటికీ కూడా చాలామంది మేలుకొని వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ మేలుకోకపోతే ఇంకొక 5 సంవత్సరాలు ఇదే దాసోహంలో ఉండి వేరు వేరు రాష్ట్రాలకి వలస వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర జాబ్స్ కోసం నుంచోవడం తప్ప మన పిల్లలు మన దగ్గర సంతోషంగా ఉండడానికి ఉండదు, ప్రశాంతంగా ఎవరు మనస్ఫూర్తిగా నవ్వడానికి కూడా ఉండదండి.
అంటే మేడం, ప్రస్తుతం చూస్తే ఏదైతే chandrababu ప్రభుత్వంలో వచ్చిన ఫ్యాక్టరీలు వెనక్కి వెళ్ళిపోయి జగన్ ప్రభుత్వంలో అని చెప్తున్నటువంటి పరిస్థితి, రాబోయే ఎన్నికల్లో యూత్ ఎటువైపు మొగ్గు చూపుతున్నారు అనేటటువంటిది ఇది గ్రహించారంటారా? chandrababu ప్రభుత్వంలో వచ్చిన కంపెనీస్ జగన్ ప్రభుత్వంలో వెళ్ళిపోయాయి, కొత్త రాకపోక ఉన్నాయి వెళ్ళిపోయాయి, మళ్ళీ ప్రభుత్వం అనేటటువంటిది టీడీపీకి అవకాశం ఇస్తే మళ్ళీ తమకు మంచి అవకాశాలు దొరుకుతాయి, మళ్ళీ వస్తాయి కంపెనీస్ కానీ ఏవైనా అనే నమ్మకం ఫస్ట్ ఓటర్లకు కావచ్చు, యూత్కి కావచ్చు, ఏమన్నా ఉందంటారా?
ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఉన్న ఆశ ఒకటే, బాబు రావాలి, మార్పు రావాలి, అభివృద్ధి కావాలి. ఎందుకంటే రాళ్ళు రప్పలుగా ఉన్న హైదరాబాద్ని ఇప్పుడు హైటెక్ సిటీ చేసిన ఘనత chandrababu గారిది మాత్రమే. సో ఇప్పుడు మన జిల్లాల నుంచి, మన రాష్ట్రం నుంచి అందరూ కూడా హైదరాబాదు, బెంగళూరు అటువైపు జాబుల కోసం పరిగెత్తుతున్నారు. అదే బాబుగారు ఇక్కడ సీఎం చేస్తే బాబుగారు ఇంకా మన వాళ్ళు వేరే రాష్ట్రాలకి వెళ్ళే పని లేకుండా మన దగ్గరే కంపెనీలు అన్నీ వస్తాయి కదండి.
సో అందరూ కోరుకుంటుంది అదే. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలుసు. కానీ కొంతమంది మభ్యపెట్టే వాళ్ళు ఉంటారు, రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు బయట మీరు ఎక్కడ చూసినా కూడా రాజకీయం అంటే బెదిరించడం, మభ్యపెట్టడం, వాళ్ళని మ్యాన్యుపులేట్ చేయడం.
కులాలు, మతాలు.
అయితే బెదిరిస్తున్నారు, కుల చిచ్చు రేపుతున్నారు, లేదా ఏదన్నా ఆశ చూపిస్తున్నారు. కానీ ఏది చూపించినా తాత్కాలికం మాత్రమే. ఈరోజు చూపిస్తారు, ఈ 10 రోజులు చూపిస్తారు, తర్వాత మీరు ఎవరు పిలిచినా కూడా ఎవ్వరు దగ్గరకు కూడా రారు. 5 సంవత్సరాలు సఫర్ అయ్యేది మీరు, మీ కుటుంబం మాత్రమే, ఇంకా ఎవరు దగ్గర కూడా రారు. అదే మీరు ఈ ఒక్క ఓటేసే 2 సెకండ్లు మాత్రమే, 2 సెకండ్లు మీ గురించి, మీ కుటుంబం గురించి ఆలోచించి, ఎవరు ఎన్ని చెప్పినా కూడా వినకుండా మీ గురించి ఈ టైంలో మాత్రం స్వార్థం కంపల్సరీ. స్వార్థం, మీ స్వార్థం కోసం ఆలోచించండి, మీ కుటుంబం స్వార్థం కోసం ఆలోచించండి. ఆలోచించి కరెక్ట్గా ఆలోచించి ఓటేశారు అంటే 5 సంవత్సరాలలో మార్పు చేసి మీరందరూ కూడా నిజమైన చిరునవ్వుతో బయటకు వచ్చే ప్రభుత్వం అనేది రాబోతుంది. సో అందరికీ కూడా నేను ఇదే చెప్తున్నాను, ఆలోచించండి, ఆవేశపడొద్దు. ఆవేశాలకి మతాలకి పోతే అందరూ కూడా మనకు ఉంది, అందరి రక్తం ఒకటే. ఇలా కాకుండా వాళ్ళు రెచ్చగొట్టారు, వీళ్ళు రెచ్చగొట్టారు, చర్చిలు పడేస్తారని చెప్పేసి కొంతమంది బెదిరిస్తున్నారు, కొంతమందికి మసీదులు కూల్చేస్తారని చెప్పి బెదిరిస్తున్నారు. ఇన్ని సంవత్సరాలుగా కూల్చని చర్చీలు, ఇన్ని సంవత్సరాలుగా కూల్చని మసీదులు ఇప్పుడు ఎలా కూలుస్తారండి? నేను ఇదే అడుగుతున్నాను. ఇప్పుడు బీజేపీతో ఇప్పుడు కలిసారా? ఎన్నో సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో టీడీపీ బీజేపీ ఎన్డీఏ కూటమితో కలిసే ఉంది. కానీ ఇప్పటి వరకు ఎవరికి ఈ మతానికి ద్రోహం చేశారు, ఈ కులాన్ని తక్కువ చేసి చూశారు అని లేకుండా అందరికీ సమానత్వం పాటిస్తూ అందరినీ ఎదుగుదల చూపిస్తూ ఎదగాలి అని టీడీపీ ముందుకు వెళ్తుంది. వాళ్ళకి మనం కూడా మద్దతు ఇస్తే మన ఎదుగుదల కోసం మనం మద్దతు తెలపాల్సిన అవసరం వచ్చింది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాల్సిన విషయం ఇది.
మేడం, ప్రస్తుతం మనం జనరల్గా ఆలోచిస్తే కనుక స్టేట్లో ఏ స్టాండ్ తీసుకోవాలన్నప్పటికీ కూడా స్టేట్ గవర్నమెంటే అల్టిమేట్. సెంట్రల్ నుంచి ఏదైనా ఆదేశాలు వచ్చినా వాటిని పాటించాల్సింది, వాటిని అమలు చేయాల్సింది స్టేట్ గవర్నమెంట్. స్టేట్ గవర్నమెంట్ యొక్క కోఆపరేషన్ లేకుండా సెంట్రల్ ఏమీ చేయలేని పరిస్థితి ఇక్కడ. ఒకవేళ ప్రజల్లో అపోహలు ఉన్నట్టు చర్చిలను తొలగించాలన్నా, మసీదులను తొలగించాలన్నా, ఏం చేయాలన్నా స్టేట్ గవర్నమెంట్ కనుక దానికి విల్లింగ్గా లేకపోతే ఏం చేయలేని పరిస్థితి కదా. దాని గురించి ఏం చెప్పొచ్చు అంటారు మీరు ప్రజలకి అవేర్నెస్?
ఎప్పుడైనా ఒకటండి, ఇప్పుడు మీకు ఒక అవసరం వచ్చింది, లేదంటే మీ చర్చి జోలికి వచ్చారు, లేదంటే మీ మసీద్ జోలికి వచ్చారు, మీరు డైరెక్ట్ మోదీ గారి దగ్గరికి వెళ్తారా? మోదీ గారు మాది పడేస్తానంటున్నారు, మీరే పడేయిస్తున్నారు, లేదా మోదీ గారు మాది మా దానికి ఎక్స్టెన్షన్, లేదంటే దానికోసం కట్ చేయాలనుకుంటున్నారు, మీరే చేయమన్నారు, సో మాకు న్యాయం చెప్పండి అని మోదీ గారి దగ్గరికి వెళ్తారా? వెళ్ళరు కదా. మీ వార్డు వాళ్ళ దగ్గరికి వెళ్తారు, మీ వార్డు వాళ్ళు ఆ పైన ఉన్న కార్పొరేటర్ దగ్గరికి వెళ్తారు, కార్పొరేటర్ మినిస్టర్ దగ్గరికి వెళ్తారు, మినిస్టర్ పైన హైకమాండ్కి వెళ్తారు, అక్కడి నుంచి పైకి వెళ్తుంది. ఇప్పుడు పైనుంచి ఏమైనా ఆర్డర్ రావాలన్నా వాళ్ళు ఆర్డర్ ఇస్తారు, వాళ్ళు స్టేట్ గవర్నమెంట్కి చెప్తారు, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు మన లోకల్ వాళ్ళ దాని నుంచి ఏదైనా కూడా వెళ్ళేది. సో అందుకని ఏదైనా కూడా మీ లోకల్లో మీ లొకాలిటీలో మీకు ఎవరు సపోర్ట్ చేస్తారు, మీకు నుంచొని అండగా ఎవరు ఉంటారు, మిమ్మల్ని దాటి ఎవరు వెళ్ళేది లేరు, మీ స్టేట్ గవర్నమెంట్ని దాటి ఎవరు వెళ్ళేది లేదు, మిమ్మల్ని హాని చేసేది లేదు. సో ఎవరు చెప్పేవాళ్ళు ఎన్నో రకాలుగా చెప్తారు మిమ్మల్ని మభ్యపెట్టడానికి, మిమ్మల్ని భయపెట్టడానికి. ఎందుకంటే ఈ 10 రోజులు, ఈ లాస్ట్ ఇంకా వారం రోజులు, గట్టిగా వారం రోజులు అనుకోండి, ఈ వారం రోజులు చాలా క్రూషియల్. సో ఈ టైంలో మిమ్మల్ని బెదిరించడానికి ఎన్నో రకాలుగా ఏదో ఒక స్కీములు, స్కాములు అన్నీ కూడా పెడతారు. కానీ వాటికి బెదిరిపోయారు అంటే ఎవరైతే ఇప్పుడు మిమ్మల్ని రెచ్చగొట్టారో ముందు వెన్నుపోటు పొడవడంలో ముందుండేది వాళ్ళే, అది గుర్తుంచుకోండి.
మేడం ప్రస్తుతం ఏదైతే ఫస్ట్ ఓటర్ల పైన మీరు కాన్సన్ట్రేట్ చేసిన నేపథ్యంలో అసలు ఫస్ట్ ఓటర్ని ఎందుకు అవేర్నెస్ చేయాలనుకున్నారు? ఫస్ట్ ఓటు అనే ప్రయారిటీ ఏంటి అసలు ఈ ఓటింగ్ అనేటటువంటి సిస్టంలో చూసుకుంటే కనుక మిగతా ఓటర్ల వైపుకి వెళ్లకుండా ఫస్ట్ ఓటర్ల పైనే మీరు కాన్సన్ట్రేట్ చేయటము, ఫస్ట్ ఓటర్లని అవేర్నెస్ చేయటం, ఫస్ట్ ఓటు యొక్క ప్రాధాన్యత ఏంటి అసలు?
ఈరోజు ఎవరైతే ఉన్నారో ఈరోజు యూతే రేపటి ఫ్యూచర్ స్టార్స్. సో ఈరోజు యువత మీదే రేపటి భవిష్యత్తు ఆధారపడింది. ఈరోజు వీళ్ళ ఎలా ఆలోచన తీరు ఉందన్న ఈరోజు వీళ్ళ ఆలోచన తీరు ఎలా ఉంది అన్న దాన్ని బట్టే రేపటి భవిష్యత్తు అనేది ఆధారపడింది. సో అందుకోసమనే ఫస్ట్ ఓటర్స్ మీద చేశామండి. ఎందుకంటే ఫస్ట్ ఓటర్స్ వాళ్ళది చాలా డెలికేట్ మైండ్, ఎవరు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యే ఏజ్ ఇది. సో అందుకోసమని ఫస్ట్ ఓటర్స్ని చాలామంది టార్గెట్ చేస్తారు. సో ఏముంది, కుర్రోళ్ళకి బండ్లు చూపిద్దాము, బండ్ల మీద తిరగడానికి పెట్రోల్ కొట్టిద్దాము, ఖర్చులకి డబ్బులు ఇద్దాము, ఆటోమేటిక్గా మన వెనక తిరుగుతారు.
వాళ్ళ ఫస్ట్ ఓటు దుర్వినియోగం అయిపోతుంది.
ఫస్ట్ ఓటే మీ చేతులారా మీ ఫస్ట్ ఓటు మీరు దుర్వినియోగం చేసుకొని తర్వాత నా ఫ్యూచర్ ఇలా అయిపోయింది అని రోడ్లు చుట్టూ తిరుగుతూ బాధపడటం కన్నా ఫస్ట్ ఓటు ఎవరికి ఓటు వేశాము అనేది లైఫ్లో ఫస్ట్ ఓటు అనేది చాలా మెమరబుల్.
కరెక్ట్. ఫస్ట్ ఓటు మెమరబుల్గా ఉంటుంది అంటారా లైఫ్ లాంగ్?
సో ఆ ఫస్ట్ ఓటు అనేది ఆలోచించి ఎందుకు వేస్తున్నారు? మీకు ఓటు హక్కు వచ్చింది అంటే ఎందుకు? 18 సంవత్సరాల వరకు మీకు ఓటు హక్కు లేదు. ఎందుకు? అప్పటి వరకు మీ పేరెంట్స్ కంట్రోల్లో ఉంటారు, మీ పేరెంట్స్ మీకు అంతా చూసుకుంటారు. 18 సంవత్సరాలు వచ్చినాయి, మీ ఓటు హక్కు వచ్చింది అంటే you are an independent individual. మీకు ఆలోచించే శక్తి ఉంది, మీ డెసిషన్ మీరు తీసుకునే శక్తి ఉంది కాబట్టే మీకు ఓటు హక్కు ఇచ్చారు. సో ఆ శక్తిని మీరు ఎలా యూటిలైజ్ చేసుకుంటారు? కరెక్ట్గా వినియోగించుకుంటున్నారా? పాజిటివ్ ట్రాక్లో మీరు వెళ్తున్నారా? నెగిటివిటీ వైపు మీరు అట్రాక్ట్ అవుతున్నారా? ఈ ఏజ్ ఎక్కువ నెగిటివిటీకి అట్రాక్ట్ అయ్యే ఏజ్. కానీ మన మైండ్, మన సెల్ఫ్ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరు ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేసినా కూడా మనం ఎనలైజ్ చేసే కెపాసిటీ ఉండాలి. As a future rising star ప్రతి ఒక్క ఇండివిజువల్ వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళు డిసైడ్ చేయగలగా కెపాసిటీ లేకపోతే ఇంకొకళ్ళ చేతిలో తోలు బొమ్మల్లాగా మిగిలిపోవడం తప్ప వాళ్ళ లైఫ్కి వాళ్ళు హీరో అవ్వలేరు. So everybody is hero of their own life. So everybody have the opportunity to design their own life. వాళ్ళు ఎలా జీవించాలనుకుంటున్నారు, వాళ్ళు ఇండిపెండెంట్గా బ్రతకాలనుకుంటున్నారా, ఒకళ్ళ కింద దాసోహం చేయాలనుకుంటున్నారా, లేదంటే ప్రతి ఒక్కళ్ళు మీరు చేత కాదు నీకేం చేస్తావు ప్రతి అని అనిపించుకోవాలనుకుంటున్నారా? నేను చెయ్యగలను అని అనుకుంటే మనిషి చెయ్యలేనిది ఏమీ లేదు. కానీ మన సర్కమ్స్టాన్సెస్ కూడా మనకి సపోర్ట్ ఉండాలి. సో ప్రతి ఒక్కరు ఎవరైతే యూత్ ఉన్నారో, నేను ఎందుకు ఇంత ఎంపసైజ్ చేస్తున్నాను ఈ వర్డ్ మీద అంటే, ఈ టైంలో ఈ ఏజ్ గ్రూప్లో ఏంటి అంటే ఆ will power చాలా బాగుంటుంది. ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఓకే జానేదో we can face it అన్న కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఆ కాన్ఫిడెన్స్ని మీరు పాజిటివ్ వేలో యూజ్ చేస్తున్నారా, నెగిటివ్ వేలో యూజ్ చేస్తున్నారా? దాన్ని మీకు ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు మిమ్మల్ని వాడుకుంటున్నారా, మీ బాగోగు కోసం చెప్తున్నారా? ఇవన్నీ కూడా ఎనలైజ్ చేయగల కెపాసిటీ మనకి ఈ టైం నుంచే, ఈ ఏజ్ నుంచే డెవలప్ అవుతుంది. కాబట్టే ఈ ఏజ్ అనేది డిసైడింగ్ ఫ్యాక్టర్. ఈ ఏజ్ నుంచి వాళ్ళు కరెక్ట్ ట్రాక్లో ఉన్నారు అంటే వాళ్ళ లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకునే పని ఉండదు. ఈ టైంలో దారి తప్పారు అంటే ఆ గంజాయి అలవాటు చేసుకొని రోడ్లెమ్మట తిరగటము, ఇంట్లో వాళ్ళ బాధకి, కన్నీళ్ళకి, వాళ్ళ ఏడుపుకి కారణం అవ్వడం తప్ప ఇంకేమీ ఉండదు. సో రెండు ఆపర్చునిటీస్ మీ ముందే ఉన్నాయి. మంచిగా మీ పేరెంట్స్ని బాగా చూసుకుంటూ మీ ఫ్యామిలీ ఫామ్ చేసుకొని హ్యాపీగా వెల్ సెటిల్ అవ్వాలనుకుంటున్నారా, లేదా వేరే వాళ్ళు చూపించే మత్తుకి వీటన్నిటికీ పై పైన చూపించే షో ఆఫ్కి అట్రాక్ట్ అయ్యి మీ లైఫ్ని మీ చేతుల్లో స్పాయిల్ చేసుకోవాలనుకుంటున్నారా? Everything depends upon one individual mind set అనమాట. సో ఆ మైండ్ సెట్ని మనం కరెక్ట్గా పాజిటివ్ వేలో మనం కొంతమందిని we can't అందరినీ కూడా మనం ఎడ్యుకేట్ చేయలేము. మన వల్ల ఒక్క 100 మంది అయినా మంచి ట్రాక్లో పడితే కనుక ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది.
మేడం, మీరు నిర్వహించినటువంటి యొక్క ఫస్ట్ ఓటర్ క్యాంపెయిన్స్కి సంబంధించి చూస్తే ఫస్ట్ ఓటు, నా ఫస్ట్ ఓటు బాబుకి అనేటటువంటి స్పందన ఉందంటారు, నా ఫస్ట్ ఓటు జగన్కి అనే స్పందన ఉందంటారు?
My first vote for CBN.
Okay.
ఆ నినాదం ఎక్కువగా వినిపిస్తుంది. ఎందుకంటే మార్పు కావాలి అంటే సిబిఎన్ రావాలి, డెవలప్మెంట్ ఉండాలి అంటే సిబిఎన్ రావాలి, కంపెనీస్ రావాలి అంటే chandrababu గారు రావాలి, యువతకి ఆపర్చునిటీస్ రావాలంటే chandrababu గారు రావాలి, యువతకి వాళ్ళకి మంచి పునాది ఉండాలి అంటే chandrababu గారు రావాలి. ఇప్పుడు కొత్తగా మేనిఫెస్టోలో చూస్తే కనుక కళ్ళకు రెక్కలు అని చెప్పేసేసి చదువుకోవాలి అని ఆశ ఉండి చదువుకోలేని ఆడపిల్లల కోసం మీరు ఎక్కడ కావాలన్నా ఎంతవరకు కావాలన్నా చదువుకోండి, మేము సహాయం చేస్తామని చెప్పేసేసి కొత్త పెట్టారు. సో దానికి ఇప్పటికీ ఎన్నో లక్షల మంది అప్లై చేసుకున్నారు. సో వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, ప్రతి ఒక్కరు అవకాశం కోసం, వాళ్ళ జీవితాలు వాళ్ళు మార్చుకోవడం కోసం అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. కానీ కొంతమంది ఆ అవకాశం వాళ్ళకి రానీయకుండా వాళ్ళ స్వార్థం కోసం తప్పు చేశారు అంటే మీ వల్ల కొన్ని కోట్ల మంది మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు అనుభవించాల్సి వస్తుంది. ఇదే నరకంలో ఉప్పు పప్పు కనుక్కోవడానికి కూడా ఇబ్బంది పడి మీ ఇంట్లో వాళ్ళే ఈ ఫస్ట్ ఓటర్స్కి నేనేంటని చెప్తున్నానంటే, మీరు ప్రతి ఒక్కరు నా ఒక్క ఓటేగా ఏముందిలే అనుకోవచ్చు, కానీ every vote count. Mother Teresa అన్నట్టు నేను చేసే సర్వీస్ ఓషన్లో ఒక చిన్న డ్రాప్ అయినా కూడా ఆ డ్రాప్ తగ్గిందంటే ఓషన్లో ఆ డ్రాప్ తగ్గినట్టే. అలాగే మీరు వేసే ఓటు ఒక్కటే కావచ్చు, కానీ మీ ఓటు తగ్గింది అంటే ఓటు తగ్గినట్టే. మీ ఓటు వల్ల చాలామంది లైఫ్స్ చేంజ్ అయ్యే ఆపర్చునిటీ ఉంటుంది. సో మీ ఫ్యామిలీ లైఫ్ చేంజ్ అయ్యే ఆపర్చునిటీ ఉంటుంది. మీ రోజువారీ మీ ఇంట్లో మీ పేరెంట్స్ వాడే ఉప్పు, పప్పు, బండిలో కొట్టించే పెట్రోలు, ఎలక్ట్రిసిటీ, రోజు ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచుతున్నారు. మీ ఇంట్లో మీ మమ్మీ వాళ్ళు ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టడానికి రోజు రోజు ఏంది ఇంత కరెంట్ వస్తుంది అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. దానికి మీద ఇంపాక్ట్ పడుతుంది. మీ ఫాదర్ జాబ్కి వెళ్తున్నారు, టైంకి శాలరీ రావట్లేదు, దాని మీద ఇంపాక్ట్ పడుతుంది. ఇప్పుడు బయటికి వెళ్తున్నారు, 10 మందిలో తిరిగే వాళ్ళు ఖర్చులకి చేతిలో డబ్బులు ఉండాలంటే వచ్చిన శాలరీ ఖర్చులకే సరిపోవట్లేదు, ఇల్లు గడవడానికే సరిపోవట్లేదు, చేతిలో ఖర్చులు ఎక్కడి నుంచి వస్తాయి? మీరు బయటికి వెళ్తున్నారు, బండికి పెట్రోల్ కావాలి, అమ్మాయిలు బయటికి వెళ్తున్నారు, ఏమన్నా కొంచెం ప్రాపర్గా గ్రూమ్ అవ్వాలి అన్న వాళ్ళకి పాకెట్ మనీ ఉండాలి. ఇంట్లోనే పరిస్థితి సరిగ్గా లేదు, వచ్చే డబ్బులు ఇంట్లోకే సరిపోవట్లేదు, మీకు పాకెట్ మనీ ఎక్కడి నుంచి ఇస్తారు? బయట ఇంకా ఫ్రెండ్స్ ముందు షో ఆఫ్ చేయాలంటే లేనిపోని అడ్డదారులు తొక్కాల్సి వస్తుంది. సో ఇండైరెక్ట్గా మనం చేసే ఒక్క ఓటు మన హోల్, మన లైఫ్ని, మన ఫ్యామిలీని, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ, ప్రతి ఒక్కరిని ఇంపాక్ట్ చేస్తుంది. సో అంత ఇంపార్టెన్స్ ఉన్న ఓట్ని మనం చాలా తేలిగ్గా చూసుకుంటాం. ఏముందిలే వేసాంలే, ఏముందిలే మనం ఎవరికి వేసినా ఏమవుతుంది, ఓటేస్తే ఏమైంది, ఇంట్లో కూర్చుందాం, ఆ ఎండకు బయటికి వెళ్ళి ఓటేమేస్తాము అని చెప్పేసేసి ఈ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు కూడా చాలా ఉన్నారు. కానీ each vote count for development, each vote count for change. So ఎవ్వరు కూడా నిర్లక్ష్యం చేయొద్దండి. ప్రతి చిన్న ఫస్ట్ ఓటు వేసే వాళ్ళ దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు కూడా ప్రతి ఓటు చాలా ఇంపార్టెంట్. ఈ రాక్షస ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి మార్పు రావాలి, అందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకోవాలి. కొంత మన ఇంత కష్టపడుతున్నాము కానీ మిగలని సంపాదనతో, చాలీ చాలని సంపాదనతో ఫ్యూచర్కి పిల్లలకి ఏం పెట్టాలో కూడా దాచడానికి కూడా లేని సిచ్యువేషన్ నుంచి ఎంతకాలం అని ఉంటాం ఈ సిచ్యువేషన్లో? ఈ మార్పు రావాలి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించండి. మన దగ్గర టైం లేదు, మనకి ఆ రోజు ఒక్కరోజు మాత్రమే. ప్రతి ఒక్కళ్ళు పెందలాడే వెళ్ళి ఓటు వేసి ఓటు హక్కు వినియోగించుకొని మీ వంతు కృషి మీ ఫ్యూచర్ కోసం, మీ ఫ్యామిలీ ఫ్యూచర్ కోసం, మీ వార్డు ఫ్యూచర్ కోసం, మీ జిల్లా ఫ్యూచర్ కోసం, మీ రాష్ట్ర భవిష్యత్తు కోసం తప్పకుండా ఆలోచించాల్సిన క్రూషియల్ టైం అండి ఇది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏది కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. మనం నెగ్లెక్ట్ చేసింది ఎంతోమంది, కొన్ని కోట్ల మంది జీవితాల మీద ఇంపాక్ట్ అవుతుంది.
Thank you madam. ఇది పరిస్థితి ఏదైతే ఏపీలో ఎన్నికలకు సంబంధించి చూస్తే కనుక సమీపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఓటర్లను అవేర్నెస్ చేయడంలో భాగంగా ఫస్ట్ ఓటు పొందినటువంటి ఎవరైతే యువకులు యువతులు ఉంటారో వాళ్ళపైన కాన్సన్ట్రేట్ చేశారు Ganta Mounika గారు. ఆమె క్యాంపెయిన్స్ నిర్వహిస్తూ యూత్లో అవేర్నెస్ తీసుకొస్తూ ఏ ప్రభుత్వం మనకు అండగా ఉంటుంది, డెవలప్మెంట్ చేస్తుంది, యూత్కు అవకాశాలు కల్పిస్తుంది, ఉన్నత విద్యా అవకాశాలు కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కావచ్చు. ప్రస్తుతం ఫస్ట్ ఓటు ఎవరికి అనే స్పందన చూస్తే నా ఫస్ట్ ఓటు బాబుకే అనేటటువంటి స్పందన ఎక్కువ మంది యువతలో కనిపిస్తుంది అనేటటువంటి అభిప్రాయం మౌనిక గారు తెలియజేస్తున్నారు. యూత్ని అడాప్ట్ చేసుకొని యూత్కి విద్యా అవకాశాలు, అలాగే యూత్కి ఫారిన్ అవకాశాలు, యూత్కి ఉద్యోగాలకు సంబంధించి, సాఫ్ట్వేర్కి సంబంధించి ఇతరితర అన్నీ కూడా chandrababu టైంలోనే జరిగాయి అనే ఒక అభిప్రాయం తనకు ఏదైతే క్యాంపెయిన్స్ ద్వారా అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉందనేటటువంటిది. అలాగే ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి, ఓటును నిర్లక్ష్యం చేయొద్దు, ప్రజాస్వామ్యంలో మంచి ప్రభుత్వాన్ని, మంచి అభ్యర్థిని ఎన్నుకోవటానికి ఓటు హక్కును వినియోగించుకొని రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటును అందించాలనేటటువంటి భాగస్వాములు కావాలనేటటువంటి పిలుపునిస్తున్నటువంటి పరిస్థితి మౌనిక గారు. ఇది ఈరోజు ఏదైతే ఫస్ట్ ఓటర్ల అవేర్నెస్ క్యాంపులకు నిర్వహిస్తున్నటువంటి మౌనిక గారి యొక్క కార్యాచరణకు సంబంధించినటువంటి ఇష్యూ. దీనికి సంబంధించి మరో ఏదైతే ఈ యొక్క క్యాంపెయిన్లో కొత్త అంశాలు మరిన్ని తెలుసుకొని మరలా మౌనిక గారి ద్వారా ప్రజలకు అవేర్నెస్ చేయించే ప్రయత్నం చేద్దాం. కెమెరామెన్ వాసుతో వేణు, గుంటూరు.